ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులందరికీ హెచ్ఎంటీవీలో Ask Talks కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేను తెలుగు ప్రేక్షకులందరి చేత మణిగురుగా పిలువబడుతున్న రాజశేఖర్, Money Guru Raajh Shekar అని చెప్పి నన్ను పిలుస్తుంటారు ప్రేమగా. సో ఇవాళ మీకు ఈ Ask Talks కార్యక్రమంలో నేను తీసుకొచ్చే టాపిక్, మీరు ఇప్పటికీ చాలా Ask Talks చూసుంటారు, లేదా చాలా మోటివేషనల్ ప్రోగ్రామ్స్ చూసుంటారు, లేదా చాలా చాలా పుస్తకాలు చదివి ఉంటారు, చాలా చాలా చేసి ఉంటారు. వాటన్నిటికీ భిన్నంగా నేను ఇవాళ మాట్లాడబోయే హెడ్డింగ్ గోల్ మనని ప్రేరేపించదు. ఎస్, I repeat, goal మనని ప్రేరేపించదు. Goal does not motivate us. ఇది మనకి జనరల్గా నేను వినగానే మీరు ఒక చిన్న స్టంబుల్, అరే ఇదేంటి ఇప్పటిదాకా మనం విన్నది ప్రతి వాళ్ళు గోల్ సెట్ చేసుకోండి అంటుంటారు, గోల్ సెట్ చేసుకుని దాన్ని అచీవ్ చేయమంటుంటారు, గోల్ హయ్యర్ గోల్ ఉండాలంటారు, గోల్ గురించి రకరకాలు చెప్తారు, స్మార్ట్ గోల్ ఉండాలని చెప్తారు, అది చెప్తారు, ఇది చెప్తారు. గోల్ గురించి చాలా గొప్పగా జనాలందరూ చెప్తున్నప్పుడు ఈయన ఒకడేంటి వచ్చి గోల్ని ప్రేరేపించదు అంటాడు అంటే, please give me some time so that I can give you an explanation. Goal అనేది మనల్ని ఎప్పుడూ ప్రేరేపించదండి. ఎందుకంటే గోల్ అనేది ఒక వాక్యం కానీ, ఒక పదం కానీ, లేదా అది ఒక పదం మాత్రమే, లేదా ఒక స్థితి మాత్రమే. అది మనల్ని ఎప్పుడూ ప్రేరేపించదు. సే ఫర్ సపోజ్ ఒక విద్యార్థి, ఒక వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ కావాలి అని గోల్ పెట్టుకున్నాడు. ఐఏఎస్ ఆఫీసర్ గోల్ పెట్టుకున్న తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ కావాలి అని చెప్పి మళ్ళీ మనకి స్మార్ట్ గోల్ టైప్లో by so and so date, by so and so time I am IAS officer అంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో రాయాలి, లేదా పాస్ట్ టెన్స్లో రాయాలి, రకరకాల గోల్ సెట్టింగ్స్లో ఇవన్నీ ఉంటాయి. దానితో ఓ స్టేట్మెంట్ రాస్తాడు, by so and so time I am IAS officer అని చెప్పి గోల్ పెట్టుకుంటాడు. దాన్ని ఒక మంచి పేపర్లో రాసి ఎదురుగా గోడ మీద పేస్ట్ చేస్తాడు. దాని తర్వాత రోజు దానికి అఫర్మేషన్స్ అని చెప్పి రోజు దాని అద్దంలో చెప్పటాలు, ఎప్పటికప్పుడు దాని గురించి ఆలోచించటాలు వగేరా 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 చేస్తున్నాడు. ఇక్కడ ఒక చిన్న టెక్నికల్ ఫాల్ట్ ఉందండి. ఈ టెక్నికల్ ఫాల్ట్ ఏంటంటే, నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అన్న పదం కానీ ఈ వాక్యం కానీ నన్ను మోటివేట్ చేయదండి. జాగ్రత్తగా ఆలోచించండి. నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అన్న ఈ పదం కానీ వాక్యం కానీ నన్ను మోటివేట్ చేయదు. కానీ ఎప్పుడైతే ఈ గోల్ అచీవ్ అయిన తర్వాత దాని యొక్క రిజల్ట్ వస్తుందో, ఫలితం, లక్ష్యం ప్రేరేపించదు, లక్ష్యం యొక్క ఫలితం నన్ను ప్రేరేపిస్తుంది. అంటే నేను ఒకవేళ నిజంగా ఐఏఎస్ ఆఫీసర్ అయితే, ఒకవేళ నేను ఐఏఎస్ ఆఫీసర్ అయితే నాకు ఎటువంటి గుర్తింపు వస్తుంది, నాకు ఎటువంటి హోదా వస్తుంది, నాకు ఎటువంటి దర్జా వస్తుంది, నాకు ఎటువంటి పవర్ వస్తుంది, నాకు ఎటువంటి ఫెసిలిటీస్ కలుగుతాయి, లేదా జనాలందరిలో నేను ఏ విధంగా గౌరవింపబడతాను, నేను ఏ విధంగా ఆహాని ఇన్స్పిరేషన్ కారణమవుతాను, లేదా ప్రతి వాళ్ళు అబ్బా ఐఏఎస్ ఆఫీసర్ అట, అరే ఫలానా వాడు ఐఏఎస్ ఆఫీసర్ అట అని ఒకళ్ళకొకరు చెప్పుకోవడం కానీ, నా ఫ్యామిలీలో కానీ, నా రిలేటివ్స్లో కానీ, నా సొసైటీలో కానీ, నాకు నోన్ సర్కిల్లో కానీ నాకు వచ్చే గుర్తింపు, ఆ గవర్నమెంట్ జాబ్లో నేను జాయిన్ అయిన తర్వాత నా చేతిలో ఉండే పవరు, ఆ గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయిన తర్వాత నాకు వచ్చే ఫెసిలిటీసు, ఆ గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయిన తర్వాత నాకు వచ్చే ఆ కారు వగేరా ఆ హోదా, దర్పం, లేదా సొసైటీలో నాకు ఇవ్వబడే గౌరవ మర్యాదలు, ప్రతి చోట చీఫ్ గెస్ట్గా పిలవడాలు, లేదా పెద్ద పెద్ద ఒక డిస్ట్రిక్ట్ మొత్తాన్ని, లేదా ఒక నా యొక్క అథారిటీతో నాకు ఆలోచనతో ఓ డిస్ట్రిక్ట్ మొత్తం ఫేట్ని నేను చేంజ్ చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు, ఇవన్నీ కూడా ఎప్పుడైతే వస్తాయో ఇవన్నీ కూడా నా లక్ష్యం యొక్క ఫలితాలు. ఇవి నన్ను మోటివేట్ చేస్తాయి, ఇవి నన్ను ప్రేరేపిస్తాయి. అంటే అటువంటి లైఫ్ జీవించాలరా, అటువంటి లైఫ్లో లీడ్ చేయాలరా, లేదా అటువంటి పవర్ కలిగి ఉండాలరా నేను, లేదా అటువంటి యొక్క లైఫ్ స్టైల్ నేను ఎంజాయ్ చేయాలి. అటువంటి లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేసిన తర్వాత నేను ఎప్పుడైతే నాకు వచ్చే సంబంధాలు కావచ్చు, లేదా నాకు వచ్చే హోదా కావచ్చు, లేదా నాకు వచ్చే పవర్ కావచ్చు, అది ఒక రియల్ కిక్. అది కిక్. అండ్ లైఫ్ అంటే అలా ఉండాలి, లైఫ్ అంటే ఆ విధంగా నేను లీడ్ చేయాలి. ఎవరైనా సరే నా కనుసనల్లో ఒక డిస్ట్రిక్ట్ మొత్తాన్ని నేను ఆడించగలగాలి, శాసించగలగాలి, లేదా ఒక డిస్ట్రిక్ట్లో మొత్తం నేను డెసిషన్ తీసుకోగలగాలి, కొన్ని వేల మంది జీవితాలకు నేను రూపకర్తను కాగలగాలి అన్నటువంటి ఈ ఫీలింగ్స్, అంటే ఏదైతే రిజల్ట్, గోల్ యొక్క రిజల్ట్ ఏదైతే ఉంటుందో, ఈ రిజల్ట్ ఎప్పటిదాకైతే మనకు కనెక్ట్ కాదో ఆ గోల్ మనల్ని మోటివేట్ చేయదండి. So goal does not motivate, goal యొక్క రిజల్ట్ మోటివేట్ చేస్తుంది. అలాగే మీకు ఇంకో ఎగ్జాంపుల్ తీసుకోండి. ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే కనుక నేను 100 కోట్లు సంపాదించాలి, 10 కోట్లు సంపాదించాలి, 50 కోట్లు సంపాదించాలని కొంతమంది గోల్ పెట్టుకుంటారు. నా క్వశ్చన్ ఎందుకు అంటే ఈ 10 కోట్లు సంపాదించిన తర్వాత నేను ఏ విధమైన లైఫ్ స్టైల్ అనుభవించబోతున్నాను, లేదా ఏ విధమైన ఫెసిలిటీస్ ఎంజాయ్ చేయబోతున్నాను, లేదా నాకు ఏ విధమైన హోదా వస్తుంది, లేదా నాకు ఏ విధమైన దర్జా వస్తుంది, లేదా నాకు ఏ విధమైనటువంటి వాటి కాల్ గుర్తింపు వస్తుంది అనేటువంటి అన్నీ కూడా ఎప్పుడైతే నాకు కనెక్ట్ కావో, 99% నా ఎక్స్పీరియన్స్లో నేను చూస్తున్న గత 20 సంవత్సరాలుగా కార్పొరేట్ ట్రైనర్గా, స్పీకర్గా, ప్లస్ మనీ గురువుగా నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే, మనీ కూడా జనాలు అడుగుతారు నాకు 10 కోట్లు కావాలండి. నా ఫస్ట్ క్వశ్చన్ ఎందుకు 10 కోట్లు ఎందుకు? ఈ 10 కోట్లు తీసుకుని నువ్వేం చేయబోతున్నావు? ఏమో సార్, సార్ నాకు 50,000 నెలకి శాలరీ కావాలి సార్. ఎందుకు? బాగుంటుందండి. ఈ బాగుంటుంది does not really motivate my dear friends. ఏం బాగుంటుంది, ఎలా బాగుంటుంది, ఎందుకు బాగుంటుంది, ఏ విధమైన ఫెసిలిటీస్ వస్తాయి, ఏ విధమైన ఎంజాయ్మెంట్ వస్తుంది, లేదా ఏ విధమైనటువంటి నీకు ఆ హోదా కానీ దర్జా కానీ దర్పం కానీ వస్తుంది. ఈ యొక్క రిజల్ట్ కనుక మీకు జ్యూసీగా మోటివేటింగ్గా లేకపోతే అట్రాక్టివ్గా లూరింగ్గా లేకపోతే కనుక మనం పెట్టుకున్న గోల్ అలా గోడ మీద రాయబడ్డ ఒక అక్షరంలాగానో, పొద్దున్న లేచి అద్దంలో మనం అరిస్తే అరిచిన అరుపుకి ఆయాసంగానే మిగులుతుంది తప్పితే నిజంగా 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 ఆ గోల్ మనల్ని ప్రేరేపించదండి. సో గోల్ చేత ప్రేరేపించబడాలంటే గోల్ సెట్ చేసుకోవడంతో పాటు ఆ గోల్ యొక్క రిజల్ట్ని మనము చూడగలిగి ఉండాలి, ఎంజాయ్ చేయగలిగి ఉండాలి. అంటే ఒక ఐఏఎస్ లక్ష్యం పెట్టుకున్న వ్యక్తి నిజంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వెళ్ళి దగ్గరగా చూడగలగాలి. అంటే తను ఏ విధంగా, తన యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, తన యొక్క పవర్స్ ఎలా ఉండబోతున్నాయి, లేదా తన యొక్క డెసిషన్ మేకింగ్ ఎలా ఉండబోతుంది అని ఒక క్లోజ్ కార్నర్లో కనీసం, అంటే ఈ మధ్య యూట్యూబ్లో కానీ లేకపోతే మన నెట్లో కానీ వాళ్ళ యొక్క స్టైల్ కానీ వాళ్ళ యొక్క వే ఆఫ్ విధానం కానీ మనకు కనపడుతున్నాయి. Even you can get cues from that also. అంటే దాని నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు, చూడొచ్చు, మనం మోటివేట్ కావచ్చు. నిజంగా మనం దానికి కనెక్ట్ అవుతున్నామా, అటువంటి లైఫ్ స్టైల్ నాకు కావాలని లోపల నుంచి ఒక ఫైర్ వస్తుందా, లేదా లోపల నుంచి నీకు ఒక మోటివేషన్, ఒక ఇన్స్పిరేషన్ వస్తుందా, లేదు ఓ 10 కోట్లు సంపాదించిన వ్యక్తి ఎలాంటి స్థాయి జీవితాన్ని గడుపుతాడు, లేదా 100 కోట్లు సాధించిన వ్యక్తి ఎలాంటి లైఫ్ స్టైల్ గడుపుతాడు, 50,000 నెలకి సంపాదించే వ్యక్తి ఎలాంటి లైఫ్ స్టైల్ గడుపుతాడు, లేదా ఒక మంచి 10 కోట్లు పెట్టి బంగ్లా కట్టుకున్న వ్యక్తి ఎలాంటి లైఫ్ స్టైల్ గడుపుతాడు, అది ఎలా ఉంటుంది ఏంటని result of the goal, result of the goal ఎప్పటిదాకైతే మనకి కరెక్ట్గా కనెక్ట్ కాదో, ఎప్పటిదాకైతే రిజల్ట్ ఆఫ్ the goal మనకి కరెక్ట్గా క్లారిటీ రాదో, ఆ గోల్ అనేది గోడ మీద అక్షరాల్లాగా మనకు ఆయాసం తెప్పించే యాక్టివిటీ లాగా ఉంటుంది తప్పితే అది నిజంగా నిజంగా మనని కూర్చున్న దగ్గర నుంచి లేచి పరిగెత్తేలా లేదా దాని నుంచి పరిగెత్తేలా చేయించదు. ఎందుకు అంటే మళ్ళీ ఇక్కడ మన అబ్దుల్ కలాం గారు చెప్పినట్టుగా dream, have a big dream అంటారు ఆయన. Have big dream, dream is not something which you see in the sleep, dream is something which does not let you sleep అంటారు. అంటే మనకు నిద్రలో వచ్చే కల కాదు, కల అంటే మనం నిద్ర పట్టనివ్వకుండా ఉండాలి. అంటే కల ఒక్కటే అంటే కలలో మనం జీవిస్తాం. మీరు చూడండి, నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అన్న ఒక పదాన్ని మీరు మాట్లాడినప్పటికీ ఈ ఐఏఎస్ ఆఫీసర్ అయితే నేను ఎటువంటి లైఫ్ ఎంజాయ్ చేస్తాను అన్న డిస్క్రిప్షన్కి ఉన్నప్పుడు, ఆ విజువల్ డిస్క్రిప్షన్ ఉన్నప్పుడు, ఆ విజువల్ డిస్క్రిప్షన్ అనేది మనకి లిటరల్గా మోటివేట్ చేస్తుంది. కూర్చునే దగ్గర కూర్చొని ఏదో, పడుకునే దగ్గర పడుకునివ్వదు, తిన్న దగ్గర తినివ్వదు. అది సాధించిన దాకా, అది చేసిన దాకా మనలో ఒక విధమైన ఉత్సాహం కానీ ఒక ఉద్వేగం కానీ ఆ do go getting నేచర్ని ఎగ్జైట్ చేయాలంటే, ఇగ్నైట్ చేయాలంటే మనకు చెప్తుంటారు మన మోటివేషనల్ ట్రైనర్స్ అందరూ చెప్తుంటారు, you should have a burning desire. Burning desire ఉండాలి, కానీ అది బర్న్ ఎలా అవుతుంది? అది బర్న్ అవ్వాలంటే మనకు ఆ లోపల నుంచి ఆ క్లారిటీ అనేది రావాలి. గోల్ పెట్టుకోగానే కాదండి, ఆ గోల్ యొక్క ఫలితాన్ని ఎలా ఉంటుందో మనం కనీసం ఊహల్లో ఆస్వాదించగలగాలి. ఆ ఆస్వాదన ఎంత లూసిడ్గా ఉండాలంటే, ఎంత ప్రేరేపించేటట్టుగా ఉండాలంటే, ఆ ఆస్వాదన నిజంగా ఇది కలల్లోనే ఇంత ఆస్వాదించ బాగుంది, నిజంగా ఊహల్లోనే ఇది ఇంత బాగుంది, ఇది నిజమైతే బాగుంది, ఇది నిజం చేసుకోవాలి, ఈ నిజం చేసుకోవడానికి నేను దేన్నైనా సరే పక్కన పెట్టగలగాలి, నేను ఏ విధ డీవియేషన్స్ని వేటినైనా సరే పక్కన పెట్టగలగాలి, సినిమాలు కానీ షికార్లు కానీ వేటినైనా సరే పక్కన పెట్టగలగాలి అన్న లక్ష్యంలో ఆ క్లారిటీ అనేది మనకు రావాలి. మీరు చూసుకుంటే కనుక ఈ సింధు గురించి కనుక మనం మాట్లాడితే, ఆ సింధు కనుక 3 నెలల్లో 6 నెలల్లో ఏదో టైంలో phone, mobile phone, WhatsApp, network, Facebook మిగతా వాటన్నింటినీ పక్కన పెట్టేసి ఆ వయసు పిల్లలు ఎంజాయ్ చేసే బేకరీ ఫుడ్ కానీ, లేదా ఫాస్ట్ ఫుడ్ కానీ, లేకపోతే సినిమాలు కానీ, షికార్లు కానీ, బాయ్ ఫ్రెండ్స్ కానీ ఏవీ లేకుండా వాటన్నిటిని పక్కన పెట్టి సింగిల్ పాయింట్ ఫోకస్తో వాళ్ళు ఎప్పుడైతే ఫోకస్తో చేయగలిగిందంటే ఆ అచీవ్మెంట్, ఆ మెడల్ వచ్చిన తర్వాత తను ఎటువంటి లైఫ్ని ఎంజాయ్ చేయబోతుందన్న విషయంలో క్లారిటీ అనేది ఆ అమ్మాయికి క్లారిటీ వచ్చింది. కాబట్టి ఆ విజువల్ అంటే లక్ష్యం కాదు, లక్ష్యం యొక్క ఫలితం తన్ని మోటివేట్ చేస్తుంది. సో మిత్రులారా, అల్టిమేట్గా నేను at the end of the talk నేను చెప్పేది ఏంటంటే, లక్ష్యం మనల్ని ప్రేరేపించదు. Goal does not motivate. Definitely the result of the goal motivates. So whenever you are setting a goal, attach it to the result of the goal. Thank you, thank you, thank you very much.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.